Hi hello guys, welcome to Anil Kumbha talks. ఏంటండి మార్కెట్ సంగతులు ఏంటి? ఇంకా మండే మార్కెట్ ఎట్లుంది? మార్కెట్ని మీరు ఎట్లా చూస్తున్నారు? నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మార్కెట్ని అంత హార్ట్ టచింగ్గా కానీ ఎమోషనల్గా కానీ అంతగా తీసుకోకూడదు. ఎందుకనంటే ఇప్పుడు గాలి ఎప్పుడు వీస్తుంది, సూర్యుడు ఎప్పుడు వేడవుతాడు, ఇట్లా మనం టైం ఫ్రేమ్లో ఈ టైం ఫ్రేమ్లో ఎంత జరుగుతుంది అని చెప్పగలుగుతాంలే. కానీ పర్టికులర్ ఈ టైంలో ఈ నిమిషానికి ఈ సెకండ్కి ఈ నేచర్లో మనం జరిగే విషయాలు మనం ఎట్లయితే డిసైడ్ చేయలేమో అట్లాగనే మార్కెట్లో జరిగే విషయాలు కూడా మనం డిసైడ్ చేయడానికి అవ్వదండి. అది మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడే మనకు కొంచెం మార్కెట్లో ఉండే ట్రేడర్స్ కానీ, ఇన్వెస్టర్లు కానీ, ఎఫ్ఎన్ఓ ట్రేడర్స్ కానీ, లార్జ్ స్కేల్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కానీ, స్మాల్ స్కేల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కానీ కొంచెం రిలాక్స్డ్గా ఉండేదానికి అవకాశం ఉండిద్ది. ఎప్పుడైతే మనం ఆ ఫ్యాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనం మనశ్శాంతిగా ఉండేదానికి ఎక్కువ అవకాశం ఉండిద్ది అనమాట. ఎందుకు ఇట్లా అంటున్నా అంటే మనం దేన్ని యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ దేన్ని న్యాచురల్గా జరిగే వాటిని మనం ఎట్లయితే పుష్ చేయలేకపోతున్నామో, మన చేతులతో మనం ఏదైతే చేయలేకపోతున్నామో వాటి గురించి ఎక్కువ థింక్ చేయొద్దండి. ఇప్పుడు Stock market తీసుకుంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వరకే మన పని. ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఇప్పుడు మూవీ డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ ఏదైనా ఒక మూవీ డేట్ డేట్ ఫిక్స్ చేసుకొని ఒక one and half year, two years, three years, five years కష్టపడి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ రోజున మూవీ రిలీజ్ చేసే అంతవరకే వాళ్ళ చేతుల్లో ఉంటుందండి. వన్స్ మూవీ రిలీజ్ అయిన తర్వాత అదంతా న్యాచురల్గా ఆ జనాలు ఇష్టపడేదాన్ని బట్టి ఈ విధంగా కలెక్షన్స్ రావడానికి అవకాశం ఉండిద్దండి. కష్టపడ్డాం కదా, ఇన్ని రోజులు ఇది చేశాం కదా, ఎందుకు నచ్చలేదు ఈ మూవీ, నేను ఇంత కష్టపడ్డాను కదా, ఎంత ఎఫర్ట్స్ పెట్టాను కదా, ఎందుకు హిట్ అవ్వలేదు, ఎందుకు హిట్ చేయలేదు మూవీని అని అంటే దానికి ఆన్సర్లు ఉండవండి. హిట్ అవ్వడానికైనా ఆన్సర్లు ఉండవు, ఫ్లాప్ అవ్వడానికైనా ఆన్సర్లు ఉండవండి. హిట్ అయితే అరే ఇదంతా నా వల్లే జరిగిందేమో, నేను చేయబట్టి ఇది సినిమా హిట్ అయిందేమో, నేను చేయబట్టే ఈ షాట్ ఇంత మంచిగా వచ్చింది, నేను చేయబట్టి ఇదంతా ఇట్లా జరిగింది అని అని అనుకుంటాం.
కానీ వాస్తవానికి న్యాచురల్గా మనం తీసిన సినిమాని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో జనాలు ఆ సీజన్ని బట్టి, ఆ ఫ్లోని బట్టి, వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి, ఎక్కేదాన్ని బట్టి, చాలా ఫ్యాక్టర్స్ ఫే బేస్ చేసుకొని ఆ మూవీ ఎట్లయితే వెళ్తుందో స్టాక్ మార్కెట్లో కూడా అంతేనండి. ఇట్లా సీజన్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఐరన్ ఇప్పుడు పెరగవచ్చు.